ఎల్లుండు నెల్లూరుకి పర్యటన జగన్మోహన్ రెడ్డిది ఖరారు అయిపోయింది. దీనికి మూడు వాహనాలు కాదు పదిహేడు వాహనాలకే అనుమతి ఇచ్చారట. జైలు ఆవరణలో ముగ్గురు మాత్రమే వెళ్ళాలి అంటే జైల్లోకి వంద మంది ఏం వెళ్ళరు కదా. అంటే ఈ ఆంక్షలు ఆంక్షలు అంటే సాక్షి కొద్దిగా ఓవర్ యాక్షన్ చేయటం కూడా కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు జైల్లో ఉన్న ఆయన కలవడానికి వెళ్తున్నాడు, ఆయన ఏం దేశభక్తుడిని కలవడానికి ఏం వెళ్ళట్లేదు కదా. అలాంటప్పుడు దీన్ని ఎలా చేస్తారు అనే ప్రశ్నలకు సమంజసంగా అనిపించినా కూడా ఏంటంటే ప్రతిపక్ష నేత నువ్వు గుర్తింపు ఇచ్చినా ఇవ్వకపోయినా అతనే ప్రతిపక్ష నేత రాష్ట్రంలో, కాబట్టి అతని పర్యటనకి జనం పోటెత్తుతాడు. ఈ సందర్భంలో నాకు పొద్దున్నే ఆ బుషిగాడి చర్చే చర్చే కార్యక్రమం చూశాను అనమాట. ఒక రెండు సెకండ్లు. అందులో ఒక టాప్ కనపడింది. ఏంటంటే పరామర్శల పేరుతో బల ప్రదర్శనలు ఫెయిల్ అవ్వడంతో అట. ఈ ఫెయిల్ అవ్వడంతో అనే పదం ఏంటో నాకు అర్థం కాల. మీకు అంతమంది జనం రావడం ఫెయిల్ అయినట్టు కనిపిస్తే మరి ఇప్పుడు నెల్లూరులో ఆ ఫెయిల్యూరే కనిపిస్తుందేమో మళ్ళీ. జగన్మోహన్ రెడ్డి ఎక్కడ వెళ్ళినా కూడా రైతులకు మేలు జరిగింది. వెంటనే జరిగిందా లేదా అంటే పక్కన పెడితే రెండు రోజుల్లోనే ఆ జీవోలన్నీ వచ్చినాయి కదా, ఆ గిట్టుబాటు ధరలు కానీ మరొకటి కానీ మరొకటి కానీ. ఈ బుషిగాడు ఇంకో సంకటగాడు వెళ్తే రావు కదా. ఈ యాంకర్లు డిబేట్లు చేస్తుంటారు కదా, వాళ్ళని వెళ్ళమనండి రైతుల దగ్గరికి, ఏం జరుగుద్దో తెలుస్తుంది. ఈయన వెళ్ళాడు కాబట్టే కదా ప్రతి చోట కూడా పొగాకు కానీ మామిడి కానీ అంతకుముందు మిర్చి కానీ ఇవన్నీ వచ్చినాయి. అవి వచ్చినాయి వాటిలో కూడా మళ్ళీ అనేక రకాల షరతులు. ఏది ప్రతి వాళ్ళ దగ్గర ఇరవై కేజీల పొగాకే కొంటామంట. ఇరవై కేజీల పొగాకు ఏంది? ఇరవై కేజీల పొగాకు కొనటానికైతే ఆ మద్దతు ధర ఏ బోనస్ ఇచ్చి ప్రయోజనం ఏంది? సరే ఇప్పుడంటే కేవలం ఇది వ్యక్తిగత పర్యటన, పార్టీ పరమైన పర్యటన కాబట్టి జనం ఇంకా బాగా వస్తారు. అయినా కూడా ఈయన పరామర్శల పేరుతో బల ప్రదర్శనలు ఫెయిల్ కావడంతో అట. సరే మరి ఇతని దృష్టిలో ఫెయిల్ కావడం అంటే ఖాళీ కుర్చీలు కనబడటం. నేను చూశాను, నేను సింగపూర్లో ఏదో పెట్టుబడులకు సంబంధించి సీఎం గారు ఏదో మాట్లాడుతున్నారు, చూపించారు పైనుంచి. అది మరి అది సక్సెస్ అయినట్టు ఈయన ఎలా చెప్తారు? ఈయన దృష్టిలో సక్సెస్ కావడం అంటే అంతంతగా జనం రావడమేమో, మాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు నెల్లూరుకి వెళ్తారు. Nellore Peddareddy, I want talk with Nellore Peddareddy right now లాగా ఇప్పుడు నెల్లూరులో ఏం జరుగుతుంది ఇదే వీళ్ళు. ఇప్పుడు నేనేం చెప్పానో అదే ఉంటుంది డిస్కషన్స్లో ఇక వీళ్ళు ఈ రెండు మూడు రోజులు. మళ్ళీ ఏ కుట్రకు తెరలేపారు జగన్ అనుకుంటే వాయిస్లు ఒకటి. కుట్ర ఏముండదు, కాకాని గారిని కలిసి వస్తారు, మీ ప్రభుత్వం మీద తప్పుడు కేసులు పెట్టారు వీళ్ళని ఆయన చెప్తాడు, ప్రభుత్వం ఇలా చేసింది అలా చేసిందని. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇల్లు ధ్వంసం చేసిన విషయం నాకు తెలుసు, తెలియక కాదు. మన వాళ్ళు అన్నా మీరేంటి అలా మాట్లాడతారు, ఇద్దరు ముగ్గురేలండి, మనకు పెద్ద ఫాలోయింగ్ ఏం లేదు కదా.
ధ్వంసం చేశారు కదా ఇల్లు, అందుకని పరామర్శకు వెళ్తున్నారు. ఎంత ఇదైనా కూడా అలాంటి ఇష్యూస్లో ఎందుకు అసలు జోక్యం చేసుకోవాలి? దాని మీద అనవసరమైన కామెంట్లు కూడా చేయకుండా ఉంటే బాగుండేది అనేది మా ఫీలింగ్. ఏది ఆయన కానీ ప్రసన్న కానీ, దీని తర్వాత ఎల్లుండి వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఆ ఇష్యూకి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడితే చాలా పద్ధతిగా ఉంటుంది. మనం ఇప్పుడు అంతా కరెక్ట్గానే ఉన్నాము అని నేనేం చెప్పట్లేదని చాలామంది చెప్తుంటారు కదా, అలానే ఏ పార్టీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండదు కదా. ఉంటే అదే సెట్ ఆఫ్ స్టాండర్డ్స్ని ఏమంటారు, మనకి ఆదర్శంగా నిలిచేవి కదా. అలా ఆదర్శంగా నిలబడే పార్టీలు అంటే కొంతమందిని గురించి చెప్తారులేండి, వాళ్ళ పేరులో ఉంటుంది కానీ ఆదర్శం ఇంకెక్కడా ఉండదు.
ఎంఎల్ బచ్చారు.
సరే, పనిలో పనికి ఇందులోనే వేసేద్దాం. మన జనసేన తాజా ఎమ్మెల్సీ నాగేంద్ర బాబు గారు పదవుల గురించి ఆరాటపడవద్దు, నేను ఎప్పుడు పదవుల కోసం వల్ల మనం కూటమిలో సమస్యలున్నా మనం మీరు స్పందించొద్దు, సర్దుకుపోండి అనే ఏదో పెద్ద సందేశం ఇచ్చాడట.
నేను ఆల్రెడీ
ఏం చేస్తాం మరి, మనకి ఎప్పుడో మార్చికి ముందు చెప్పారు పదవిస్తామని, ఇంతకీ ఇయ్యలేదు, అసలు ఇస్తారో లేదో కూడా తెలియదు. అలాంటప్పుడు ఇలాంటి ప్రవచనాలే వస్తాయి. అలా శుద్ధపూ ఇప్పుడు వృద్ధనారి ప్రతిభత అంటారు కదా, మనవాడు కూడా వృద్ధుడేగా, అలాంటప్పుడు ఇలాంటి కబుర్లు చెబుతాయి.
మా నాకు తెలియదు సార్, నేను అదే ఒకవేళ మీరు వచ్చినప్పుడు దానికి కలుద్దాం అనుకున్నాను, నేను పెట్టుకుని రావాలి.
పదవిత్త తీసుకుంటాం, భుజాలు గోళ్ళు ఎగరేసుకుంటూ పోయి మరీ తీసుకుంటాం, ఆహాహా ఓహోహో అని. ఇది మామూలుగా ఉండదు అప్పుడు. సరే, మీకు పదవి రాకపోవడానికి కారణం బహుశా ఈ మధ్యకాలంలో ఏం మాట్లాడట్లే జగన్మోహన్ రెడ్డి గురించి. మీరు బాగా విమర్శిస్తూ ఉంటే మీ పేరు మెల్లిగా వస్తుంది పైకి, ఖచ్చితంగా వస్తుంది.
ఎస్ సార్, ఎస్ నాకు అసలు బచ్చారు తెలియదు సార్. నాకు వెయ్యి రూపాయలు ఉంటుందో, పదిహేను వందలు ఉంటుందో, పన్నెండు వందలు.
ఈ కిటుకు తెలుసు, మరి తెలుసు కూడా ఎందుకని వాడట్లేదు? ఉత్సాహం చచ్చిపోయింది, లేకపోతే ఇలా వాడకం వాడేసి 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 మళ్ళీ ఏమి ఇవ్వకపోతే ఎలా, ఎందుకు ముందే నోరు పడేసేసుకోవడం అనుకున్నారా? అది నెల్లూరు టూర్కి ముందు ఇలాంటి పరిణామాలు ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా నెల్లూరు టూరు ఏది ఆ రెండు ఛానళ్ళ భాషలో ఫెయిల్ అవుతుంది, సమస్య లేదు. నెల్లూరు టూరు ఫెయిల్ అవుతుంది, మిగతా వాటిలానే ఫెయిల్ అయిందట. మరి ఏమనాలి బుషిగాని?
బచ్చారు టమాటా
వృత్తి ధర్మం భుక్తి కోసం అంతే కదా. బై.
రెండు వేల.